ఓం శ్రీ రమణాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము భగవాన్ శ్రీ రమణ మహర్షి గారి నిత్య పారాయణ గ్రంథంలోని మూడవ అధ్యాయం గురించి అయితే మనము విందాం. ఇంతవరకు మనం రెండు అధ్యాయాల గురించి అయితే విని ఉన్నాము. తర్వాత ఇవాళ మూడో అధ్యాయం గురించి అయితే మనము విందాం. ఎవరైతే వినవాళ్ళు ఉంటారో లింక్ అయితే ఇస్తాను, తప్పనిసరిగా అక్కడి నుంచి అయితే మీరు వినండి. మూడవ అధ్యాయము భగవాన్ తన్మయత్వం గురించి చెప్తూ ఉన్నారు. ఈ మూడు అధ్యాయాల్లో భగవాన్ రమణ మహర్షుల వారికి ఎనిమిది సంవత్సరముల వయసులోనే ఉపనయనము జరిగింది. వారి గ్రామమున ఇంగ్లీష్ చెప్పే పాఠశాల లేని కారణముచే వారి తండ్రి సుందరయ్యరు తన తమ్ముడు అయిన సుబ్బయ్యర్ దిండిగల్ పం పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం పంపినారు. అక్కడ కూడా మహర్షికి చదువుపై ఆసక్తి లేదు, కానీ ఏకసంద్రాగ్రాహి. ఒకసారి తన పిన్నతండ్రి ఇంటిలో మహర్షి ఉండగా తన ఇంటి వారందరూ గుడికి పోగా మహర్షి ఇంటి వద్దనే ఉండి తలుపులకు తాళం వేసి నిద్రపోయారు. రాత్రి వారందరూ తిరిగి వచ్చే సమయానికి తలుపులు తట్టినను అరచినను మహర్షి జాబు పలకలేదు. అందరూ భయపడినారు. తలుపులు తెరిచి చూచేటప్పటికీ మహర్షి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశారు. మరి భగవాన్ రమణుల నిద్ర సామాన్యమైందా లేదా సోమరతనము వలన నిద్ర మోహము వలన అని ప్రశ్నించగలిన ఆ నిద్ర యోగ నిద్ర అయి సమాధి స్థితిలో ఈశ్వర ప్రేరితములో నిద్రించిన నిద్ర తప్ప మామూలు సోమరితనమైన నిద్ర కాదు. భగవాన్ రమణ మహర్షిక నుండి భగవాన్ అని సంబోధించబడును. తండ్రి సుందరయ్యరు గారు నలభై ఎనిమిది సంవత్సరముల వయసులోనే అనారోగ్యంతో చనిపోయారు. అప్పటికి భగవాన్కి పన్నెండు సంవత్సరములు. అప్పుడు సుందరయ్యర్ గారికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. భగవాన్ గారి తండ్రి కర్మకాండ ముగిసిన పిదప భగవాన్ పినతండ్రి గారు సుబ్బయ్యరు ఇద్దరు పిల్లల్ని, అందులో ఒకరిని భగవాన్ తన వెంట మధురకు తీసుకుని పోయిరి. భగవాన్ తల్లి అయిన అలగమ్మ మిగిలిన ఇద్దరు బిడ్డల భారము రెండో తమ్ముడు మోసెను. భగవాన్ నాలుగో ఫారము పూర్తి చేసినను చదువునందు శ్రద్ధ చూపలేదు. కానీ శ్లోకాలు ఒక్కసారి వింటే మరిచిపోయేవారు కాదు. భగవాన్ స్నేహితులతో ఈత కొట్టేవారు. తరచూ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్తూ ఉండేవారు. భగవాన్ శ్రీ కుమారస్వామి అవతారంగా భావించేవారు. ఒకసారి భగవాన్ బడికి వెళ్తూ ఉండగా రామస్వామయ్యర్ అను అతను ఎదురయ్యాను. భగవాన్ వారిని ఎక్కడి నుండి వస్తున్నారని అడుగగా వారు అరుణాచలం నుండి వస్తున్నారు, అరుణాచలం నుండి వస్తున్నామన్నారు. భగవాన్ వెంటనే ఆ అరుణాచలం అనే మాట వినబడగానే తెలియని ఆనందం, తన్మయత్వం, దివ్యావేశం ఒళ్ళు పులకరించడం జరిగింది. బహుశా భగవాన్ నిజానికి శరీరధారి కాడు, కనబడుతున్న ఆత్మ వారే పరమాత్మ. తర్వాత మనము నాలుగో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.